Welcome to tarot divine messages. Dear viewers, నిజంగా మీ మంచి కోరుకునేది ఎవరు అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ విషయంలో డబ్బులు పోగొట్టుకోవడంతో పాటు కర్మ కూడా అనుభవిస్తున్నారండి. పైల్ రీడింగ్ చేశానండి. మీ విషయంలో డబ్బులు పోగొట్టుకొని మరీ కర్మ అనుభవిస్తుంది ఎవరు, ఏం చేద్దాం అనుకున్నారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్లో చెప్పానండి. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో నిజంగా మంచి కోరుకునేది ఎవరు? కలెక్టివ్ యొక్క విషయంలో వీడియో ఎవరైతే చూస్తున్నారో వారి విషయంలో నిజంగా మంచి కోరుకునేది ఎవరు ప్లీజ్ చెప్పండి. ఎస్, నిజంగా మంచి కోరుకునేది ఎవరు చెప్పండి ఏంజిల్స్. మీకు నిజంగా మంచి జరగాలి అని కోరుకునే వాళ్ళ కంటే కూడా మీకు జస్టిస్ చేయాలి అని ఒక ఫెమినైన్ ఎనర్జీ చూస్తున్నారు. ఓకేనా? ఏంజిల్కి ఎనర్జీ కనిపిస్తుందండి. మంచి కోరుకోవడమే కాదు, మంచి జరిగేలా చూస్తాను అని చెప్తున్నారు స్ట్రాంగ్గా. మంచి జరుగుద్ది, మంచి జరుగుద్ది మీ విషయంలో. You are the light. ఆ యొక్క ఏంజిల్ మీ చుట్టూ తిరుగుతున్నారండి. తన యొక్క లైట్కి అందరూ ఎలాంటి వాళ్ళు అనేది తెలిసిపోతుంది. మీ చుట్టూ ఎవరెవరు ఏమేం చేస్తున్నారు, ఎవరెవరు ఎలాంటి గోతులు తవ్వారు, ఎవరు మీకు చెడు చేయాలనుకుంటున్నారు, ఎవరు మీకు మంచి చేయాలనుకుంటున్నారు, తను అన్నీ చూస్తుంది, తను అన్నీ అబ్జర్వ్ చేస్తుంది. ఓకేనా? Butterfly is a significant. తను ఒకవైపు మిమ్మల్ని చూస్తుంది, ఒకవైపు మీ మిమ్మల్ని చూసుకుంటుంది, ఒకవైపు మీ విషయంలో ఏదైతే క్రియేట్ చేయాలని చూస్తున్నారో ఒక seven members seven seven fourteen అండి, ఏదైతే చూస్తున్నారో వాళ్ళని చూస్తున్నారు. వాళ్ళ స్థిరత్వం అనేది ఫేడ్ అయిపోయింది, కనుమరుగైపోయింది. వాళ్ళకి స్థిరత్వం లేదు, స్టెబిలిటీ లేదు. కొన్ని రోజులకి ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నాయో ల్యాండ్, ట్రీస్ అవన్నీ కూడా ఆవిరైపోతున్నాయి మెల్లమెల్లగా.
ఓకేనా? ఏవైతే ఉన్నాయి, ఏవైతే దేనికోసం అయితే క్రియేట్ చేస్తున్నారో ఒక సెవెన్ మెంబర్స్ నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారు. అండ్ ఒక సెవెన్ మెంబర్స్ మాస్క్ వేసుకొని కనిపించకుండా గూఢచారులుగా మీ చుట్టూ పనిచేస్తున్నారు. ఓకేనండి. అందులో ముగ్గురు మీ చుట్టూనే ఉన్నారు, ఒకళ్ళు మీ ఇంట్లోనే ఉన్నారు. ఓకేనా? మీతో మాట్లాడుతున్నారు, మీకు కనిపిస్తున్నారు. ఇద్దరు ఫెదర్స్ ఉన్నారు, వాళ్ళు మీ చుట్టూనే ఉన్నారు. ఇద్దరు వేరే దగ్గర ఉన్నారు, వేరే వాళ్ళు. ఓకేనా? Bag is a significant. Bag వేసుకుని ట్రావెల్ చేసే వాళ్ళు ఎక్కువగా, లేదా మీ ఇంటికి బ్యాగ్ వేసుకొని ట్రావెల్ చేసి ఎక్కడి నుంచో వచ్చే ఒక మేల్ పర్సన్, యంగ్ పర్సన్ వెన్నుపోటు వేయడానికి చూస్తున్నారు, కనిపించకుండా మామూలుగా మాట్లాడుతున్నారు. అన్నిటినీ ఏంజల్ చూస్తున్నారండి, ఏది కూడా వదలలేదు. ఎవరైతే చెవులో మాట్లాడుకుంటున్నారో ముగ్గురి విషయంలో అవి ఈ ఏంజల్ కూడా చూస్తున్నారు, అమ్మవారు కూడా చూస్తున్నారు. మీరు ఏంజిల్ అనుకుంటారు, అమ్మవారు అనుకుంటారు, లేదా మీరు మీకు ఎవరి మీద అయితే నమ్మకం ఉంది వాళ్ళు. ఓకేనా? ఒక ఫెమినైన్ ఏంజలిక్ వైబ్ అయితే చాలా ఎక్కువ ఉంది. చాలా ఒక లైట్, ఒక జస్టిస్, ఒక న్యాయం. ఓకేనా? ల్యాండ్, భూదేవి. ఓకేనా? అమ్మవారు గుడ్లగూబ is significant. Lakshmi అమ్మవారు స్వరూపం, వారాహి అమ్మవారు న్యాయం చేస్తుందండి తను. న్యాయం నుంచి ఖచ్చితంగా తప్పించుకోలేరు. అసలు దారే లేదండి మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి. ముందు మిమ్మల్ని బ్లేమ్ చేయాలంటే అమ్మవారిని దాటి, ఏంజిల్ని దాటి రావాలి మీ దాకా. ఓకేనా? దానికి అసలు ఛాన్సే లేదు. తన అన్యాయానికి చోటే లేదు, తన దగ్గర అన్యాయానికి చోటే లేదు. తను ఒక లైట్, ఒక క్యాండిల్. ఎంతటి చీకట్లోనైనా ఎంత కనిపించకుండా మేనేజ్ చేయడానికి ట్రై చేసినా నిజం అనేది బయటికి చూపించగల ఒక ఎనర్జీ, ఒక సోర్స్, ఒక లైట్. తను ఎక్కడ నడిస్తే అక్కడ నిజమే కనిపిస్తుంది. దాన్ని ఎవరు మార్చలేరు. ఓకేనా? నిజాన్ని ఎవరు మార్చలేరు. నిజం నిజంలాగే కనిపిస్తుంది. ఓకేనండి. అలాగే మీ మంచి కోరుకోవడం, మీ మంచి ఎవరైతే కోరుకో కోరుకుంటున్నారో వారి విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారనే చూద్దామండి. వారి యొక్క ఎనర్జీ ఎలా ఉంది మీ లైఫ్లో? ఒక పర్సన్ ఫ్యామిలీ పర్సన్, మంచి కోరుకోవాల్సిన వాళ్ళు, మంచి చేయాల్సిన వాళ్ళు, ఓకేనా? కాళ్ళు కడగాల్సిన వాళ్ళు, లేదా కాళ్ళు రీసెంట్గా ఎరగొట్టుకున్న వాళ్ళు, బైక్ నుంచి పడిన వాళ్ళు, సపోర్ట్ చేయాల్సిన వాళ్ళు, ఓకేనా? వెరీ స్పెసిఫిక్ మెసేజ్ అండి. ఒకప్పుడు మీ మీరు చేతి మీ చేతి వంట తిన్నవాళ్ళు, మీరు మీ ఫుడ్ తిన్నవాళ్ళు, లేదా మీరు కష్టపడిన డబ్బులు ఇస్తే వాళ్ళు తీసుకొని వాళ్ళు మీల్స్ తిన్నవాళ్ళు, ఓకేనా? దారి లేదు, సెలబ్రేషన్ లేకుండా చేయాలి అనుకుంటున్నారు, దారి లేదు. ఇద్దరి విషయంలో సెలబ్రేషన్ లేకుండా చేయడానికి అవకాశం లేదు. Boat, ship is a significant chance లేదు. హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్ అండి. Marriage life, personal life effect చేయలేరు. అండ్ అలాగే ముగ్గురిని ఆఫర్ ఇచ్చి సపోర్ట్ ఇచ్చి మోరల్గా నిలబడాల్సిన వాళ్ళు ఎవరైతే తొక్కేయాలని చూస్తున్నారో వాళ్ళకి నిజానికి ఇంకా వీల్ చైరేనండి, వాళ్ళకి అవకాశం లేదు, అసలు తొక్కడానికి ఛాన్స్ కూడా లేదు. సాడ్ కూడా చేయలేరు, ఏ రకంగా కూడా సాడ్ చేయలేరండి. ఇంకా చెప్పండి angels. Yes, you are the light. మిమ్మల్ని మీరు ఎక్కడికైతే చేరాలో అక్కడికి మీరు చేరతారు. మీ ఫ్యూచర్ చాలా బ్రైట్గా ఉందండి. Look straight. మీరు ఎక్కడ తలదించుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడ తప్పు చేయలేదు, మీరు ఏ తప్పు చేయలేదు. ఎవరి దగ్గర మీరు తలదించుకోవాల్సిన అవసరమే లేదు. తల ఎత్తి నిలబడండి, తల ఎత్తి చూడండి, ఓకేనా? ఎవరైతే మీ చుట్టూ అనుకుంటున్నారో మీరు వాళ్ళ గురించి చెప్పక్కర్లేదు. ఆల్రెడీ వాళ్ళంతా వెలుగులోనే వాళ్ళ యొక్క నేచర్ ఏంటి అనేది వాళ్ళు ప్రూవ్ చేసుకుంటున్నారు. వాళ్ళని ఎవరు చూడట్లేదు అనుకోవడం వారి భ్రమ. వారెవరు వారు మాట్లాడుతుంది ఎవరికి వినిపించట్లేదు అనుకోవటం వారి భ్రమ, ఓకేనా? హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్ అండి. Happy ending confirm. ఇద్దరు విషయాల్లో wedding confirm, kids confirm, family life confirm, personal life confirm, partner confirm, ఓకేనా? మీరు ఏదైతే పని చేస్తున్నారో four stability is a significant. Sixteen four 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 జా సిక్స్టీన్, డబుల్ కన్ఫర్మేషన్ అండి. Seven seven fourteen. అసలు మిస్ అవ్వదండి. Seven seven fourteen, fourteen members మీకు చెడు చేయాలని కోరుకుంటుంటే ten four fourteen, fourteen members మీకు మంచి చేయాలని కోరుకుంటున్నారు. అంటే మీకు చెడు జరగాలి, మీ విషయంలో చెడు క్రియేట్ చేయాలి కోరుకోవడమే కాదు, చెడు క్రియేట్ చేయడానికి ఎంతమంది ట్రై చేస్తున్నారో మీకు మంచి జరగాలి అని కోరుకోవడంతో పాటు మంచి మీకు చెయ్యాలి అని కూడా ప్రయత్నించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. మీ విషయంలో సరి సమానం.
ఓకేనండి, మీరు అస్సలు వరి అవ్వాల్సిన అవసరం లేదు. Be the light, I am the light అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా? వీడియోని లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.